Rajakumarthelu. కర్మపూరు రాజైన భూపదేవుడికి మగ సంతానం లేదు. ఇద్దరు కుమార్తెలు మాత్రం ఉన్నారు. వారు కవల పిల్లలు. కానీ వారిలో ఒకతే తెల్లనిది, ఆమె పేరు శ్వేత. రెండవ పిల్ల నల్లనిది, ఆమె పేరు కృష్ణ. రంగులో తేడా ఉన్న ఇద్దరూ ఒకే పోలిక. ఇద్దరు పిల్లలు చాలా గారాబంగా పెరిగి 10 ఏళ్ల వయసు గల వాళ్ళు అయ్యారు. ఒకనాడు శ్వేత కృష్ణ ఉద్యానవనంలో నడుస్తూ ఉండగా ఒక చెట్టు మీద నుంచి ఒక పక్షిగూడు వాళ్ళ కాళ్ల ముందు పడింది. వాళ్ళు బెదిరిపోయి పెద్ద పెట్టున ఏడవసాగారు. అది విని పరిచారకులు పరిగెత్తుకు వచ్చి పక్షిగూడు చూశారు. అందులో 2 గుడ్లు ఉన్నాయి. పరిచారకులు ఆ గూటిని గుడ్లతో సహా మల్లె పొదలలో పారేసి రాజకుమార్తెను రాజభవనంలోకి తీసుకుపోయారు. కానీ భయంతో రాజకుమార్తెలకు జ్వరం తగిలింది. చికిత్సలతో ఆ జ్వరం తగ్గలేదు. ఒకరోజు రాత్రి రాజుకు ఒక విచిత్రమైన కల వచ్చింది. ఆ కలలో రాజు తన ఉద్యానవనంలో ఒక పంచరంగుల పక్షిని చూశాడు. ఆ పక్షి మనుష్య భాషలో రాజుతో ఇలా అన్నది: రాజా, నేను దేవతా పక్షిని. నేను ఈ తోటలో ఒక చెట్టు మీద గూడు కట్టి అందులో 2 గుడ్లు పెట్టాను. వాటిని పొదిగి పిల్లలను చేసి నీ కుమార్తెలకు బహుమానంగా ఇద్దామనుకున్నాను. కానీ మూఢులైన నీ పరిచారికులు ఆ గుడ్లను మల్లె పొదలలో పారేశారు అని అన్నది. నేను ఇప్పుడే ఆ గుడ్లను వెతికి తెప్పిస్తాను అన్నాడు రాజు. అది ఇప్పుడు సాధ్యం కాదు. అవి చిట్లటము, వాటి నుంచి పిల్లలు బయటికి రావటము జరిగి ఎటో పారిపోవటము జరిగింది. అవి ఇప్పుడు నీ రాజ్యంలో పడమటగా ఉన్న కొండ శిఖరం మీద ఉంటున్నాయి. నువ్వు స్వయంగా ఆ శిఖరం ఎక్కి వాటిని తీసుకువచ్చి వాటికి ఇంపుగా ఉండే ఆహారం పెట్టాలి. అవి తృప్తి పడితే నీకు 2 గుడ్లు ఇస్తాయి. 5 ఏళ్ల అనంతరం ఆ గుడ్లు వజ్రాలుగా మారిపోతాయి. కొండ శిఖరం ఎక్కి ఆ పక్షులను నువ్వు రాజభవనానికి తీసుకురాగానే నీ పిల్లల జ్వరం తగ్గిపోతుంది అన్నది ఆ పక్షి. ఆ కొండ శిఖరం నిటారుగా ఉంటుంది. దాన్ని ఎక్కటం అసాధ్యం. ఆ శిఖరం మీదకి ఎవరూ ఎన్నడూ ఎక్కి ఉండలేదు అన్నాడు రాజు. నువ్వు ఎలా ఎక్కుతావో నాకు తెలియదు. కానీ నువ్వు ఆ పక్షులను తెచ్చేదాకా నీ పిల్లల జ్వరం తగ్గదు. ఇందాకొకటి ఏమిటంటే ఆ గుడ్లు వజ్రాలుగా మారినప్పుడు ఒకటి తెల్లగా ఉంటుంది, ఒకటి గులాబీ రంగులో ఉంటుంది. శ్వేత గులాబీ రంగులు గల వజ్రాన్ని తీసుకోవాలి, కృష్ణ తెల్లని వజ్రాన్ని తీసుకోవాలి. అలా చెయ్యకపోతే ఇద్దరికీ ప్రమాదమే అని చెప్పి ఆ పక్షి మాయమయ్యింది. భూపదేవుడు వెంటనే నిద్రలేచి రాణికి తన కల గురించి చెప్పాడు. మర్నాడు ఉదయం ఆయన తన మంత్రులను సమావేశపరిచి వారితో తన కల గురించి చర్చించాడు. వాళ్ళు ఏమీ చెప్పలేకపోయారు. రాజు దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించాడు.
అకస్మాత్తుగా దేవుడి విగ్రహం కింది నుంచి ఒక ఉడుము యువతలికి వచ్చి గోడ మీదకి పాకి మళ్లీ గోడ దిగి రాజుకు సమీపంగా వచ్చి నిలిచింది. రాజపురోహితుడు రాజుతో, మహారాజా, దేవుడు తమ పట్ల అనుగ్రహించి తమకు సహాయంగా ఉడుమును పంపాడు అని అన్నాడు. ఇది నాకు ఎలా సహాయపడుతుంది శాస్త్రి గారు అన్నాడు రాజు. అదే చూపింది కదా, కోటగోడలు లాంటివి ఎక్కటంలో ఉడుము లాంటిది మరొకటి లేదు. దాని పట్టు అమోఘం. దాని నడుముకు తాడు కట్టి కొండ శిఖరం మీదకి పంపితే ఆ తాడు పట్టుకొని మీరు నిశ్చింతగా పైకి ఎక్కవచ్చు అన్నాడు రాజపురోహితుడు. ఎందుకైనా మంచిదని శిఖరం దిగువన బలమైన వలలు రాజుగారు కింద పడితే దెబ్బ తగలకుండా ఏర్పాటు చేశారు. ఉడుముకు మంచి బలమైన తిండి పెట్టారు. ఒకరోజు ఉదయం రాజు తన ఖడ్గము, ఆహారము, నీరు తీసుకొని సైనికులు వెంటరాగా కొండకు బయలుదేరారు. ఉడుము నడుమును తేలికగాను దృఢంగానూ ఉండే తాడు కట్టి శిఖరం మీదకి పంపారు. అది పైకి చేరగానే ఇద్దరు సైనికులు తాడును లాగి పట్టుకున్నారు. వెంటనే ఉడుము రాతిని కరుచుకున్నది. ఇద్దరూ పట్టిలాగినా ఉడుము తన పట్టు వదలలేదు. తరువాత రాజు దైవధ్యానం చేసుకుని ఆ తాడు పట్టుకొని పైకి ఎక్కి వెళ్ళాడు. దిగువన రాజుగారి మనుషులు రాణి భయపడుతూ నిలబడి ఉన్నారు. రాజు శిఖరం మీదకి చేరేసరికి సూర్యుడు అస్తమించి పూర్ణచంద్రుడు ఉదయించాడు. రాజు తాడును ఉడుము నడుము నుంచి ఊడదీసి దాని కొనను ఒక బలమైన బండరాయికి బిగించాడు. చంద్రకాంతిలో ఆయనకు ఒక పొట్టి చెట్టు కనబడింది. దాన్ని సమీపించేటప్పుడు ఆయనకు దాని మీద రెండు పక్షులు కనిపించాయి. ఆ చెట్టు మొదలను ఒక రెండు తలల పాము చుట్టుకొని ఉన్నది. ఆయనను చూసి తన రెండు పడగలు విప్పి నోళ్లు తెరిచి కోరలు బయటపెట్టింది. రాజు తన కత్తితో బలంగా కొట్టి పాము తలలు నరికేశాడు. బోపదేవుడు చెట్టు మీద పక్షులను ఉడుమును తీసుకొని శిఖరం దిగువ కిందకు చేరేసరికి తెల్లవార వస్తున్నది. కింద ఉంచగానే ఉడుము విచిత్రంగా రెక్కలు పెంచుకొని ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఆయన పక్షులతో సహా ఇల్లు చేరుకునేసరికి రాజకుమార్తెలకు జ్వరం పోయింది. మర్నాడు పక్షులు రెండు గుడ్లు పెట్టి మాయమైపోయాయి. రాజు ఆ గుడ్లను ఒక వెండి బుట్టలో ఉంచి దాన్ని ఇనప్పెట్టెలో భద్రం చేయించాడు. 5 ఏళ్లు గడిచాయి. శ్వేత, కృష్ణ పెరిగి 15 ఏళ్ల వాళ్ళు అయ్యారు. రాజు ఇనప్పెట్టె తెరవగానే దాని నుంచి కాంతి కిరణాలు వెలువడ్డాయి. గుడ్ల స్థానంలో రెండు వజ్రాలు ధగధగా మెరుస్తూ కనిపించాయి. ఒకటి తెల్లగా ఉన్నది, రెండోది గులాబీ రంగుగా ఉన్నది. వాటిని రాజు బయటికి తీయించినప్పుడు రాజకుమార్తెలు అక్కడే ఉన్నారు. రాజు వారితో, అమ్మళ్ళు, ఈ వజ్రాలు మీకే. ఇవి మీకు అదృష్టం కలిగిస్తాయి. ఏ వజ్రం ఎవరిది అన్న విషయం మీరు విచారించకండి. ఇవాళ సాయంకాలం మీకిద్దరికీ తెల్ల సంపంగి పూలు కూజాల్లో పెట్టి ఇస్తాను. మీరు రోజు ఆ పూలను గమనిస్తున్నట్లు అయితే ఏ వజ్రం ఎవరిదో మీకే తెలిసిపోతుంది అని అన్నాడు. ఆ రోజే ఆయన ఆస్థాన ఇంద్రజాలికుడైన మాయాపాలుణ్ణి రహస్యంగా తన అభ్యంత మందిరానికి రప్పించాడు. వజ్రాలు వచ్చాయి, ఇక నీ ఇంద్రజాలాన్ని ప్రయోగించే సమయం వచ్చింది అని అన్నాడు. అదంతా మీరే చెయ్యవచ్చు కదా మహారాజా. శ్వేతకు ఇచ్చే తెల్ల సంపంగి పూల పాత్రలో కొంచెం ఎర్రసిరా కలిపి పూలకాడలు అందులో మునిగేటట్టు అమర్చటమే కదా. క్రమంగా పూల రెక్కలు వాటంతటా అవే గులాబీ రంగుకు మారుతాయి. ఇదంతా ముందే మీకు చెప్పానుగా అన్నాడు మాయాపాలుడు. చెప్పావనుకో, అయినా అది నీ చేతి మీదుగా జరిగితే బాగుంటుంది కదా అన్నాడు రాజు. ఇద్దరూ కాసేపు నవ్వుకున్నారు. ఆ రాత్రి శ్వేతకు కృష్ణకు రెండు గుత్తులు తెల్ల సంపంగి పూలు పాత్రలతో సహా అందాయి. పాత్రల మీద ఇద్దరి పేర్లు స్పష్టంగా రాసి ఉన్నాయి. వాళ్ళు ఆ పాత్రలను తమ తమ గదులలో ఉంచుకొని పూలను శ్రద్ధగా గమనిస్తూ వచ్చారు. కృష్ణకు ఇచ్చిన పూలు మొదట ఉన్నట్టే తెల్లగా ఉండిపోయాయి. కానీ శ్వేతకు ఇచ్చిన పూలు మర్నాటికే రంగు మారటం ప్రారంభించాయి. ఈ సంగతి తెలియగానే బోపదేవుడు తన కుమార్తెల వద్దకు వెళ్ళి, అమ్మాయిలు, ఏ వజ్రం ఎవరిదో ఇప్పుడు మీకు తెలిసింది కదా అంటూ పళ్ళెంలో ఉన్న వజ్రాలు చూపాడు. శ్వేత గులాబీ వజ్రాన్ని తీసుకున్నది. కృష్ణ తెల్ల వజ్రాన్ని తీసుకున్నది. మాయపాలుడు మాట ఎంత గడ్డు సమస్యను తేలిగ్గా పరిష్కరించినందుకు అతనికి బోపదేవుడి నుంచి మంచి బహుమానమే లభించింది. వస్త్రలోభం. అలివేలు అనంతయ్య భార్యాభర్తలు. అనంతయ్య తిండి కోసం ఎంతైనా ఖర్చు పెడతాడు, కానీ బట్టలకు ఖర్చు పెట్టడు. అలివేలు ఇందుకు విరుద్ధం. వంటింట్లో ఏం తిన్నా నలుగురు ముందు బాగా కనబడాలని ఆమె ఉద్దేశం. భర్త కొనిపెట్టడు గనుక ఆమె పుట్టింటి నుంచి సంవత్సరానికి 6 చీరలు తెప్పించుకునేది. అనంతయ్య చిరిగిన బట్టలనే కట్టుకొని వాడుకుంటూ ఉండేవాడు. అనంతయ్య దగ్గర ఉన్న బట్టలలోకెల్లా అతి పురాతనమైనది ఒక గల్లగావంచ. ఆ అభిమానం కొద్దీ పేలికలైన ఆ గావంచాను వదులుకోలేదు అనంతయ్య. తన భర్త ఆ చిరుగుల గావంచా కట్టుకొని నలుగురు మధ్య తిరుగుతూ ఉంటే అలివేలుకు తల తీసేసినట్టుగా ఉండేది. రోజు భార్యాభర్తలిద్దరూ ఆ గల్ల గావంచా గురించి తగులాడుకునేవారు. ఒకనాడు అనంతయ్య స్నానం చేసి తన గావంచాను ఉతికి గాలికి ఎగిరిపోతుందని దాన్ని ఇంట్లో ఆరవేయటానికి తెచ్చాడు. అప్పుడే అలివేలు వంటింట్లో నుంచి వచ్చి, మా అక్క వస్తానని కబురు చేసింది. నా పూసల సంచి పూసలు కొన్ని ఊడిపోయాయి. పట్నం తీసుకుపోయి అల్లించుకురా. ఆ దిక్కుమాలిన గావంచ ఊరవతల పారేయి. మా అక్క చూస్తే నవ్వుతుంది అని అన్నది. అనంతయ్య భార్య మాటలు వినిపించుకోకుండా గావంచాను దండెం మీద ఆరేస్తూ, నీ పూసల సంచి బాగు చేయించటమే నాకు పనా అని అడిగాడు. అలివేలుకు కోపం ముంచుకొచ్చి గావంచాను లాక్కుని పెరట్లోకి విసిరేసి, ఆ గావంచ ఇంట్లో ఆరవేస్తే ఇల్లంతా కుళ్ళుకంపు అని అన్నది. అనంతయ్య ఆ గావంచాను మళ్ళీ తడిపి పిండి వీధి కవాటాల మీద ఆరవేశాడు. అతను భోజనం చేసి కోమటి వద్ద పద్దులు రాయటానికి వెళ్ళిపోయినాక అలివేలు ఆ గావంచాను తన అక్క వచ్చేలోగా ఎలా వదిలించుకోవటమా అని ఆలోచించసాగింది. ఎండవేళ దారి వెంట నడిచిపోతూ ఒక ముసలి బిచ్చగాడు ఆమెకు కనిపించాడు. ఆమె వాణ్ణి పిలిచి ఆ గావంచా పట్టుకుపొమ్మన్నది. ఆ బిచ్చగాడు గావంచాకేసి చేదరించుకుంటూ చూసి, ఈ కుళ్ళుబట్ట నాకు దేనికి అంటూ పోబోయాడు. బాబ్బాబు, ఒక రూపాయి ఇస్తాను గాని దాన్ని పట్టుకుపో అని అలివేలు వాణ్ణి బతిమాలింది. బిచ్చగాడు ఒక రూపాయి పుచ్చుకొని ఆ గావంచ పట్టుకొని పోయాడు. అనంతయ్య ఆ సాయంత్రం ఇంటికి వస్తూ ఉండగా ఆ బిచ్చగాడు కనిపించాడు. వాడి భుజం మీద తన చిరుగుల గావంచ ఉన్నది. అనంతయ్య ఆవేశంతో ఆ బిచ్చగాడి పీక పట్టుకొని, దొంగ పీనుగా, నిక్షేపం లాంటి నా గావంచ దొంగలిస్తావా అని అన్నాడు. చాలు చాలులేవయ్యా, ఎవరో ఇల్లాలు వద్దంటే బలవంతంగా నాకు దీన్ని అంటగట్టింది అని బిచ్చగాడు విసురుగా తన దారిన తాను పోయాడు. అనంతయ్య అంతకన్నా విసురుగా తన ఇంటికేసి నడిచాడు. గుడికి వెళుతూ అలివేలు అతనికి దారిలోనే ఎదురయ్యింది. ఏమే, నా గావంచ బిచ్చగాడికిచ్చావా అని అనంతయ్య అలివేలును అడిగాడు. అవును, అది విరగడైనందుకు దేవుడికి కొబ్బరికాయ కొట్టబోతున్నాను అనేసి అలివేలు వెళ్ళిపోయింది. అనంతయ్య కోపంతో పళ్ళు పటపటా కొరికాడు. ఎలాగైనా ఆ గావంచ తిరిగి తెచ్చుకోవాలని నిశ్చయించుకొని అనంతయ్య ఇంటికి పోయి గోడకు తగిలించి ఉన్న పూసల సంచి తీసుకొని పొరుగింటి పుల్లమ్మతో, అలివేలు వస్తే పూసల సంచి అల్లించటానికి పట్నానికి వెళ్ళానని చెప్పండి అని చెప్పి బయలుదేరాడు. అనంతయ్య నలుగురిని వాకబు చెయ్యగా ఆ బిచ్చగాడు ఊరి చివర ఉన్న మర్రి చెట్టు కింద ఉంటున్నాడని తెలిసింది. అతను అక్కడికి వెళ్ళేసరికి బిచ్చగాడు ఇంకా వచ్చి చేరలేదు.
వాడి గుడ్డి పెళ్ళాం చెట్టు మొదలకు చెరిగిలపడి కూర్చొని ఉన్నది. ఆమె పక్కన పాత అతుకుల సంచి, దాని నిండా గుడ్డ పీలికలు ఉన్నాయి. ఆమె చేతిలో ఒక చింతబరికి ఉన్నది. అనంతయ్య దగ్గరగా వచ్చేసరికి గుడ్డిది అతని కాలి మీద బరికితో కొట్టి, ఎవడివిరా నువ్వు? గుడ్డి ముండను కదా అని ఏదైనా పట్టుకుపోదామనుకుంటున్నావా అని అన్నది. అనంతయ్య బాధతో మూలుగుతూ, నీ మొగుడి కోసం వచ్చాను అని అన్నాడు. అయితే చీకటి పడ్డాకరా అని అన్నది. అనంతయ్య వెళ్ళినట్టే వెళ్ళి వెనక వైపుగా వచ్చి అతి జాగ్రత్తగా మర్రి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. చీకటి పడి బిచ్చగాడు వచ్చి, ఈ దరిద్రపు గావంచా దొరికిన వేళ విశేషం ఏమిటో గాని రోజూ దొరికే దానిలో ఈ పూట సగం కూడా దొరకలేదు అంటూ వాడు అనంతయ్య గావంచాన్ని పీలికలున్న సంచిలో కుక్కేశాడు. అనంతయ్య మనసు చివుక్కుమన్నది. తర్వాత బిచ్చగాడు వంట చేసి తాను తన భార్య తిని అర్ధరాత్రి దాకా ఏవో పదాలు పాడుకొని పడుకున్నారు. వాళ్ళు మంచి నిద్రలో ఉన్నట్టు రూఢీ చేసుకొని అనంతయ్య చెట్టు దిగబోతూ ఉండగా ఇద్దరు దొంగలు ఆ చెట్టు సమీపానికి వచ్చి ఏదో రహస్యంగా మాట్లాడుకున్నారు. ఎక్కడ దాద్దాం అన్నాడు ఒకడు. ఆ గుడ్డల సంచిలో దాద్దాం, చలికాలం వచ్చేదాకా అందులో నుంచి వాళ్ళు గుడ్డలు బయటికి తీయరు అన్నాడు రెండోవాడు. తర్వాత దొంగలిద్దరూ చెట్టు కింద చీకట్లోకి వచ్చి బిచ్చగాడి గుడ్డ పేలికల సంచిని తీసి అందులో ఏదో దాచి వెళ్ళిపోయారు. వాళ్ళు పారిపోతున్న అలికిడికి గుడ్డిది లేచి, ఎవర్రా వాళ్ళు అని అడిగి సంచిని తడివి తీసుకుని తల కింద పెట్టుకుని మళ్ళీ పడుకున్నది. దొంగలు భయపడినట్టు అటుగా ఎవరూ రాలేదు. బిచ్చగాళ్ల సంచిలో తన గావంచాతో పాటు దొంగలు దాచినది కూడా ఉండటం చేత అనంతయ్యకు ఆ సంచిని తనది చేసుకోవాలి అనిపించింది. తెల్లవారగానే అతను చెట్టు దిగి బిచ్చగాడి దగ్గరికి వచ్చి, నీ దగ్గర ఉన్న పాత బట్టల మూట ఇస్తావా? అలుకుగుడ్డలకు చాలా ఇబ్బందిగా ఉన్నది అని అన్నాడు. ఇయ్యను అన్నాడు బిచ్చగాడు ఖచ్చితంగా. దానికి బదులుగా ఈ పూసల సంచి తీసుకో అన్నాడు అనంతయ్య. గుడ్డిది ఆ పూసల సంచిని తడివి చూసి ముచ్చటపడి, బట్టల మూట ఇచ్చేయి అన్నది మొగుడుతో. గుడ్డివాడు ఇచ్చిన సంచిని చంకలో పెట్టుకొని అనంతయ్య ఆనందంగా ఇల్లు చేరుకున్నాడు. రాత్రంతా ఎక్కడ ఉన్నావు? నా పూసల సంచి ఏది అని అలివేలు అనంతయ్యను చూడగానే అడిగింది. నీ పూసల సంచి ఇచ్చి ఇదిగో ఇది పుచ్చుకున్నాను అంటూ అనంతయ్య బిచ్చగాళ్ల సంచి చూపాడు.
నీ మొహం తగలయ్యా, ఎంత పని చేశావు? చంద్రహారం తెగితే నిన్న సాయంత్రం ఆ సంచిలో వేశాను. అది కూడా అతుకు పెట్టించుకు రమ్మందాము అనుకున్నాను. ఆ సంచి ఇచ్చేసి మరిన్ని కుళ్ళుగుడ్డలు తెచ్చావా అంటూ అలివేలు మొగుడు చేతి నుంచి ఆ సంచిని విసురుగా లాగేసి వీధిలోకి గిరవాటు వేసింది. ఆ విసురుకు సంచిలో ఉన్న బట్టలన్నీ బయటపడ్డాయి. వాటితో పాటు దొంగలు దాచిన కత్తి కూడా బయటపడింది. ఆ కత్తి మీద రక్తం మార్కలు ఉన్నాయి. దొంగలు ఆ రాత్రే ఎవరినో హత్య చేసి కత్తిని ఆ సంచిలో దాచి వెళ్ళిపోయారు. వీధిలో జనం పోగయ్యారు. త్వరలోనే రక్షక భటులు వచ్చి ఆ కత్తిని అనంతయ్యను పట్టుకుపోయి ఖైదులో పెట్టారు. అనంతయ్య తాను నిర్దోషినని రుజువు చేసుకోవడానికి బోలెడంత డబ్బు ఖర్చు అయ్యి.